నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అమ్మాయిలు, అమ్మాయిల తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. మన చుట్టూనే ఉంటూ స్నేహం పేరుతోటి లేదా ప్రేమ పేరుతోటి మనతో చేరువగా ఉండి ఆ తర్వాత మన జీవితాల్ని బలి తీసుకునే ఇలాంటి మస్తాన్ సాయి లాంటి వ్యక్తులు కొక్కొల్లలుగా చుట్టూ ఉన్నారు. ఇలాంటి నీచుణ్ణి ఏం చేయాలి అనే ప్రశ్నకు సమాధానం మీరే చెప్పాలి. వీడి అరాచకాలకు సంబంధించి ఇప్పటికే సోషల్ మీడియాతో పాటు మీడియా వ్యాప్తంగా కూడా వచ్చింది. ప్రేమ పేరుతో కొంతమందిని అట్రాక్ట్ చేయడం, వాళ్ళను డ్రగ్స్కి బానిసలు చేయడం, ఆ తర్వాత డబ్బు ఆశ చూపించి ఇంకొంతమందిని అలా వందల మందిని లోబర్చుకుంటూ ఉంటాడు. ఫస్ట్ ఒక అమ్మాయితో స్నేహమనో ప్రేమనో దగ్గరైపోతాడు. ఆ తర్వాత అమ్మాయికి చిన్న చిన్నగా డ్రగ్స్ అలవాటు చేస్తాడు. డ్రగ్స్ అలవాటు చేసిన తర్వాత ఆ డ్రగ్స్ మత్తులో అమ్మాయి ఏం చేసేది తెలియదు. అలా అమ్మాయితో ఉన్న ఒక వీడియోని తీస్తాడు. ఆ తర్వాత మళ్ళీ డ్రగ్స్ తీసుకోవాలంటే పైసలు కావాలి, పైసలు దొరకకపోతే అమ్మాయిలు ఇంకా కొంతమంది దగ్గరికి పంపించి పైసలు ఎలా సంపాదించాలి అనేది ఆ అమ్మాయిని అంటే ఒక బొమ్మగా మార్చేసి వాడి ఇష్టం వచ్చినట్టు వాడేస్తాడనమాట. అంతేకాదు, నమ్మి వచ్చిన అమ్మాయిలతోటి బెడ్ షేర్ చేసుకొని ఆ బెడ్ షేర్ చేసుకునే టైంలో అక్కడ సీక్రెట్ కెమెరాలు పెట్టి ఆ సీక్రెట్ కెమెరాలలో వాటిని చిత్రీకరించి ఆ అమ్మాయిలకు వీడియో కాల్ చేసి వీడియో కాల్లో కూడా కొంత అసభ్యంగా అమ్మాయిలతో బిహేవ్ చేసే విధంగా, మీరు కేరళ స్టోరీస్ చూస్తే ఈ సీన్ బాగా గుర్తొస్తుంది. ఎలాగైనా సరే అమ్మాయి మతం మారడానికి లేకపోతే పెళ్లి చేసుకోవడానికి ఇట్లా ఇష్టపడకపోతున్న తరుణంలో ఆ అమ్మాయిని వీడియో కాల్ చేసి నీ డ్రెస్ తీసి చూయించు, అరే నా మీద అంత నమ్మకం లేదా, నిన్ను ప్రేమిస్తున్నా, జీవితాంతం నీ తోడుండబోయేటోడిని అని చెప్పి అలా వీడియో కాల్స్ ఎలాగైతే చేసి ఆ అమ్మాయి ప్రాణాలు పోవడానికి కారణమవుతాడో సేమ్ యాజ్ it is ఇక్కడ మస్తాన్ సాయి కూడా అలాంటి క్యారెక్టర్లెస్ ఫెలోనేనట. వీళ్ళలాంటి వాళ్ళు భూమి మీద బతకడానికి అర్హత లేదు. అసలు ఇంత నీచుడు గురించి, వీడు చేసిన వ్యవహారాల గురించి మాట్లాడుతుంటే నాకైతే ఎదురుగా కనబడితే చెప్పు తీసుకుని కొట్టినాక మాట్లాడాలనిపిస్తుంది, అంత కోపం వస్తుంది. అలా రికార్డ్ చేసిన ఈ వీడియోలన్నింటినీ వీడు ఒక hard disk లో సేవ్ చేసి పెడతాడట. ఆ రికార్డు చేసిన వీడియోలు చూపించి ఆ అమ్మాయిలను వేధిస్తాడు. ఆ వీడియోలను ఫోర్న్ సైట్స్కి అమ్మేస్తూ ఉంటాడు. అరే యదవా, ఒక ప్రశ్న, నువ్వు ఒక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకునే టైంలో తీసిన వీడియో ఫోన్ సైట్లకు అమ్ముతున్నావు కదా, నువ్వు కూడా పడతావు కదా అందులో, అంటే అంత దిగజారిపోయినావా పైసల కోసం? హా? కొంచెమైనా సిగ్గు, లజ్జ, మానం, అభిమానం, గౌరవం, సొసైటీ, బ్రతుకు, అవ్వ, అమ్మ, కుటుంబం, చెల్లో, అక్కో ఉండుంటది కదా నీకు, ఏమనిపించలే? ఆడపిల్లల జీవితాలతో ఆడుకొని ఫోర్న్ సైట్స్కి అమ్ముతా ఉంటావు.
దాని ద్వారా డబ్బులు సంపాదించుకుంటావు. నీకంటే అసలు నీచుడు ఎవడైనా ఉంటారా? మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లె ఒకసారి భయపడాలి నీ గురించి. ఎప్పుడు వాళ్ళు బాత్రూంలో స్నానం చేస్తుంటే ఏం చేసినావో అని. ఇతను హీరో రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంలో తెర మీదకి వచ్చాడు. అంతకుముందు వరలక్ష్మి టిఫిన్ సెంటర్లో డ్రగ్స్ అమ్మిన కేసులో అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత గుంటూరు సుభానీ హోటల్ యజమాని కొడుకులను డ్రగ్స్ అమ్ముతూ మరోసారి అరెస్ట్ అయ్యాడు. అంతకుముందు లావణ్య పెట్టిన కేసులో అరెస్ట్ అయ్యాడు. తాజాగా మరోసారి నార్సింగ్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అమ్మాయిల న్యూడ్ వీడియోలు ఉన్న hard disk ను లావణ్య నుంచి లాక్కునే ప్రయత్నంలో ఆమెపై దాడి చేసి పోలీసులకు దొరికిపోయాడు. నిజానికి ఆ hard disk లో తన వీడియోలు డిలీట్ చేయడానికి లావణ్య అతని నుంచి ఆ hard disk కాజేసింది. అలా డిలీట్ చేసే క్రమంలో అందులో వందల మంది అమ్మాయిల న్యూడ్ వీడియోలు చూసి పోలీసులకు ఆ hard disk ని అప్పగించింది. నిజానికి ఆ వీడియోల్లో అమ్మాయిలంతా వాళ్ళ సంపూర్ణ అంగీకారంతోనే బెడ్ షేర్ చేసుకుంటున్నారు, న్యూడ్ వీడియో కాల్స్ లో సహకరిస్తున్నారు. కానీ వారికి అతను ఆ వీడియోలను రికార్డ్ చేస్తున్నాడని తెలియదు. ఎంత పిచ్చోళ్ళ అమ్మాయిలు. వాడిని మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగానే బెడ్ షేర్ చేసుకున్నారట. ఇష్టపూర్వకంగానే వాడికి వీడియో కాల్లో బాడీ అంతా చూపించేశారట. అమ్మాయిలకు దిమాక్ లేదు, తెలివి లేదు, పిచ్చోళ్ళ. ఒక్కడెవడైనా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటాడంటే ముందు పిచ్చి జనం ఆలోచించండి. వాడు పెళ్లికి ముందే పెళ్లి తర్వాత చేయాల్సిన పనులన్నీ చేస్తా అంటే వాడికి నీ మీద ఉంది ప్రేమ కాదు, కామం, కోరిక. ఆ తీరంగానే నీ బతుకు బస్ స్టాండ్లో వేస్తాడు. ఆ ఆడపిల్లవే కదా, హద్దుండాలి కదా. ఇంట్లో అమ్మ అయ్యా రేపు ఏదైనా ఇప్పుడు ఈ ఫోన్ సైట్లో పెట్టిన వీడియోనో లేకపోతే ఈ రోజు లావణ్య తప్పు చేసినా నా వీడియో కోసం వెళ్ళింది, లావణ్య లాంటి వాళ్ళకు దిమాక్ లేదా? ఒకడు ప్రేమనో స్నేహమనో డ్రగ్స్ అనో చెప్పంగానే వాడికి శరీరాన్ని అప్పగిచ్చేస్తారా? ఒక్కసారి మీ కుటుంబం గురించి ఆలోచించరా? ఏమన్నా జరిగితే నాతో పాటు నా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటది. లేకపోతే ఇలా అలవాటైపోవడానికి పేరెంట్స్ కూడా, అరే పిల్లలకు కావాల్సినంత పాకెట్ మనీ ఇవ్వడం, వాళ్ళు ఎక్కడికి పోతారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం జరుగుతోంది, ఎలాంటి వాడితో స్నేహం చేస్తాడు, ప్రేమ అనే మత్తులో ఏమన్నా కూరుకుపోయినరా, కనీసం రోజులో వాళ్ళ కోసం ఏమైనా సమయం కేటాయిస్తున్నామా, ఇదేవి లేకుండా ఉంటే ఇలానే ఉంటది. 300కు పైగా వీడియోలు hard disk లో దొరికితే అందులో ఒక్కటంటే ఒక్క వీడియో కూడా వాడు బలవంతం చేయలేదట. అందరూ ఇష్టపూర్వకంగా వాడితో వచ్చిన వాళ్ళేనట. అంటే అమ్మాయిలు ఎంత దిగజారిపోతున్నారు, ఇలాంటి వాడికి HIV AIDS లాంటివి వచ్చి ఎందుకు పోవట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. ఆ వీడియోలతో పాటు ఆ అమ్మాయిలతో మాట్లాడిన కాల్స్ని సైతం రికార్డ్ చేసి గాడ్ డిస్క్ లో స్టోర్ చేశాడు. ఆ ఆడియోలో అమ్మాయిలు చాలా దీనంగా వేడుకుంటూ తమ వీడియోలు బయట పెట్టొద్దని ఏడుస్తూ బతిమలాడుకుంటున్నారు. ఇంకేముంది, చేతులు కట్టుకుని కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం, ముందుండాలి ఆ తెలివితేటలు. ఒక నీచుడు ప్రేమిస్తున్నానని ఎవరైనా పెళ్లి చేసుకుని నిండు నూరేళ్లు బ్రతకాలనుకున్న అమ్మాయికి డ్రగ్సో మాదక ద్రవ్యాలు మందో అలవాటు చేయడు. అన్నిటికంటే ముఖ్యమైనది ఆ అమ్మాయితో బెడ్ షేర్ చేసుకోడు. ఎందుకు అనంటే పెళ్లి చేసుకోవాలి, జీవితాంతం తోడు ఉండాలి అన్నప్పుడు ముందే ఇలాంటి యదో పనులు చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి. మరి ఈ మస్తాన్ సాయి అనేటోడు ఎవడు, వీడి క్యారెక్టర్ ఏంటి అని ఆలోచించకుండా ఇంట్లో ఉన్న అమ్మా నాన్న మనల్ని నమ్ముతున్నారే, మనం ఎంత పాకెట్ మనీ అడుగుతా అంత ఇస్తున్నారే, మనం ఎక్కడికి వెళ్ళొచ్చినా మనం ఏం చెప్తే అది అమ్మా నాన్న నమ్ముతున్నారే, అలాంటి అమ్మా నాన్నకు మనం ద్రోహం చేస్తున్నామే, రేపు నేను చేసిన తప్పు కనుక బయటకు వస్తే మా అమ్మా నాన్న కూడా ప్రాణాలు పోయేతాయే, నేను తప్పు చేయొద్దన్న ఆలోచన అమ్మాయిలకు కూడా లేదు. విచ్చలవిడితనం ఎక్కువైపోయింది సమాజంలో. అరే పక్కింటోడు ఎలా తయారయ్యాడో నేను అలానే తయారవ్వాలి. పొద్దున బొట్టు పెట్టుకొని పో బిడ్డ అంటే ఏ ఊకో కాలేజీలోకి బొట్టు పెట్టుకొని పోతారా? అరే జుట్టు అల్లుకొని పో బిడ్డ అంటే ఆగు గీ వదిలేసుకొని పోవడం ఫ్యాషన్. అరే గో చున్నీ ఉన్న డ్రెస్ వేసుకో బిడ్డ అంటే చెప్పినవులే ఆడోళ్ళని బట్టల విషయంలో ఆంక్షలు పెడతాండ్రు. బిడ్డ ఇప్పటిదాకా ఎక్కడికి పోయినావు బిడ్డ అంటే అదే కొడుకునైతే అడుగుతావా నన్ను కాబట్టి అడుగుతున్నా అంటే నా మీద నమ్మకం లేనట్టేగా. పాశ్చాత్య సంస్కృతికి, ఇంగ్లీష్ భాషలకు, ఇంగ్లీష్ ముక్కలకు అలవాటు పడి ఈరోజు జీవితాలను సర్వనాశనం చేసుకుంటారు. మొత్తం జరిగిపోయినాక అయ్యా బాబు అంటే వాడేమన్నా ఇనే రకమా? ఇనే రకమైతే ఇలా వీడియోలు తీసి రికార్డ్ చేసి పెట్టుకోడు. పోనీ కనీసం వాడిని బతిమలాడే బదులు ఇలాంటి నీచుల గురించి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇంకా నలుగురు అమ్మాయిలు బలి కాకుండా ఉంటారు కదా. అట్లా కాదు కదా, వాడు ఏం చెప్తే అది చేసుకుంటూ నా వీడియో బయటపడకుండా ఉండాలి. మొదట అమ్మాయికి ఎప్పుడైతే వాడు వీడియో చూపించి భయపెట్టిండో అప్పుడే లాగి లంపకాయ కొట్ట నా కొడుకు గురించి పోలీస్ కంప్లైంట్ ఇస్తే నీ పేరు కూడా బయటికి రాకుండా she teams వాడి తుక్కు వదిలేసి 299 మంది అమ్మాయిలు ఆగం కాకుండా ఉండడానికి కారణమయ్యేది. భయం, భయంతో పాటు సేఫ్ చేసిన తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి ప్రయత్నం. ఈరోజు అమ్మాయిల బలహీనతలు, అమ్మాయిల తప్పులు కూడా ఇలాంటి వాళ్లకు ఆసరాగా మారుతున్నాయి. పోలీసులు అరెస్ట్ చేశాక ఆ వీడియోలన్నీ నా భార్య, నా ప్రియురాలవి, వాళ్ళ అంగీకారంతోనే ఆ వీడియోలు రికార్డ్ చేశాను అంటున్నాడు. ఎంతమంది ప్రియురాలు ఉంటారా? ఎంతమంది ఉంటారు? నీ అమ్మ అయ్యా గిదే నేర్పించిండ్రా? కనబడ్డ ఆడపిల్ల, ప్రతి ఆడపిల్లను కూడా నువ్వు ఏమంటారు బెడ్తో షేర్ చేసుకో, ఆ అమ్మాయిలకు మత్తు మందులు అలవాటు చేయని నీ అమ్మాయి నేర్పించిండ్రా? ఎంతమంది పిల్లలు ఉంటారు? అయినా పెళ్ళామా సిగ్గనిపిస్తలేదురా నా కొడక? పెళ్ళామైతే బెడ్ షేర్ చేసుకొని వీడియోలు తీసి పోర్న్ సైట్కి అమ్ముతా అంటావు. పెళ్ళామనే పదానికి అర్థం తీస్తారు కదరా. అసలు భార్య అంటే అర్థం ఏందో తెలుసా? భరించేది, జీవితాంతం నీ కష్ట సుఖాల్లో తోడుండేది, తన కుటుంబాన్ని మొత్తం వదిలేసి నీ కుటుంబాన్ని తన కుటుంబం అనుకుంటూ నీ కుటుంబం కోసం, నీ వంశాభివృద్ధి కోసం అనుక్షణం ఆలోచించేది. అలాంటి భార్య వీడియోలు తీసినా అలాంటి భార్యతోటి ప్రియురాలతోని పడుకున్నావని చెప్తున్నావా? సిగ్గనిపిస్తలే? ఇను సారు మీ కొడుకు నిర్వాకాలు. రాజ్ తరుణ్ లావణ్య వేధించడం, ఆ విషయంలో డ్రగ్స్ గురించి బయటకు రావడం, డ్రగ్స్ కేసులో మస్తాన్ సాయి పేరు బయటకు రావడం, రాజ్ తరుణ్ని వేధించినట్లే మస్తాన్ సాయిని లావణ్య వేధించడం, మస్తాన్ సాయి అప్రూవర్గా మారడం, మస్తాన్ సాయి లావణ్య ఇద్దరు కూడా ఎదుటి వారి చీకటి కోణాలను పోలీసుల దగ్గర బయటపెట్టడం, చివరికి భయంకరమైన డ్రగ్స్ అండ్ సెక్స్ రాకెట్ బయటపడటం.
సినీ సెలబ్రిటీలు కూడా వీడి మాయలో పడిపోయినరు. ఆహాహాహా, ఎంత గొప్పోడు, ప్రియురాలను పెంచుకుంటూ పెళ్ళాలతో న్యూడ్ వీడియోలు తీసుకుంటూ ఆ డ్రగ్స్కి బానిసల్ని చేసుకుంటూ ఆటలాడుతుంటాడు. అసలు వీడి గురించి వింటుంటే 300 మంది అమ్మాయిల మహిళల నగ్న వీడియోలు తీసిండట. వాటిని చూపిస్తూ మస్తాన్ సాయి బ్లాక్మెయిల్. హార్డ్ డిస్క్లో ప్రముఖ హీరో నిఖిల్, వరలక్ష్మి టిఫిన్స్ ప్రభాకర్ రెడ్డికి చెందిన ప్రైవేట్ వీడియోలు. పాపం హీరో నిఖిల్ కూడా భలే అయితే, నాపై లైంగిక దాడి చేసి వీడియోలు, నేను రాజ్ తరుణ్తో విడిపోయేందుకు అతడే కారణం. ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో ఉన్న ఈమె గురించి ఏం మాట్లాడాలా అర్థం కాలే. ఈడ గతంలో వీళ్ళకి సంబంధించి ఏం జరిగింది అనేది వీడియోలు చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతాయి. సరే, అది వాళ్ళ పర్సనల్ లైఫ్ అనవసరం. కానీ ఈరోజు ఎంతమంది జీవితాలు నాశనం అవుతాయి ఇప్పుడు గుర్తొచ్చిందా? ఈమె వీడియో ఉంది అని తెలిసినాక ఆ వీడియో బయటకు వస్తే ఈమె బతుకు నాశనం అయింది కాబట్టి ఆ వీడియోని కాజేయాలనుకుంది. గతంలో ఇలాంటి వీడియోల విషయంలోనే ఈమె బయట పెడతా చేస్తా అని మాట్లాడింది. గలీజ్గాళ్ళంతా తయారైనారు సమాజంలో. మస్తాన్ సాయిపై నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు, hard disk అందజేత, నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. 300 మంది మహిళల నగ్న వీడియోలు, వాటిని చూపి బెదిరింపులు. హార్డ్ డిస్క్ లో ప్రముఖ హీరో నిఖిల్, వరలక్ష్మి టిఫిన్స్ యజమాని ప్రభాకర్ రెడ్డికి చెందిన ప్రైవేటు వీడియోలు, నాపై లైంగిక దాడి చేసి వీడియోలు, నేను రాజ్ తరుణ్తో విడిపోయేందుకు అతడే కారణం. ఇక మస్తాన్ సాయిపై నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు, నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. నటుడు రాజ్ తరుణ్ పై కేసు పెట్టిన లావణ్య తాజాగా మస్తాన్ సాయి అనే మరో వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనపై లైంగిక దాడికి పాల్పడి వీడియో తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని పోలీసుల్ని ఆశ్రయించింది. అంతేకాకుండా పలువురు అమ్మాయిల నగ్న వీడియోలను చిత్రీకరించి వారితో బ్లాక్మెయిల్ చేస్తూ వారిపైన లైంగిక దాడులకు పాల్పడుతున్నాడని ఆరోపించింది. ఈ సందర్భంగా మస్తాన్ సాయి దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ ని లావణ్య పోలీసులకు అందజేసింది. ఇందులో సుమారు 300కు పైగా అశ్లీల చిత్రాలు ఉన్నాయని, ట్రాప్ అయిన వారికి డ్రగ్స్ ఇచ్చి ఈ ఘాతుకానికి పాల్పడుతున్నాడని ఆమె ఆరోపించింది. హార్డ్ డిస్క్ లో ప్రముఖ హీరో నిఖిల్, వరలక్ష్మి టిఫిన్స్ యజమాని ప్రభాకర్ రెడ్డికి చెందిన ప్రైవేట్ వీడియో సైతం ఉన్నట్లు లావణ్య చెప్పింది. లావణ్య ఫిర్యాదుతో రంగంలోకి దిగిన నార్సింగి పోలీసులు మస్తాన్ సాయిని కోకాపేటలో అదుపులోకి తీసుకున్నారు. తల్లిదండ్రులకు మళ్ళీ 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 చిన్న విజ్ఞప్తి, ఆడపిల్లల్ని ఆకాశం అందుకునేంత ఎగరనివ్వండి. ఎగిరేటప్పుడు ఇలాంటి చెత్త నా కొడుకులు వాళ్ళ రెక్కలు కట్ చేయకుండా కావలాగాయండి. అమ్మాయి ఎవరితో స్నేహం చేస్తోంది, ఏ టైం దాకా ఫోన్లో ఉంటుంది, సోషల్ మీడియాలో తనకు ఎలాంటి ఫ్రెండ్స్ ఉంటున్నారు, ఎలాంటి చాట్స్ చేస్తోంది, అనుమానించడం వేరు, కాపాడుకోవడం వేరు, రెండిటికి చాలా తేడా ఉంది. మీరు ఆడపిల్లని అనుమానించకండి, ఆడపిల్లని కాపాడుకోండి. ఎందుకంటే 6 నెలల పసిపిల్ల నుంచి 60 ఏళ్ల ముసలమ్మాయి వరకు, ముసలామె వరకు కామంతో చూసే దొంగ నా కొడుకులు ఈ సమాజంలో ఎక్కువైపోయినరు. కాబట్టి ఆ రాబందుల నుంచి మీ బిడ్డను కాపాడుకోండి.
మంచేది చెడేది, ఎవరితో స్నేహం చేయాలి, ఇలాంటి చెత్త నా కొడుకుల ట్రాప్లో పొరపాటున పడితే ధైర్యంగా పేరెంట్స్కి చెప్పుకొని అమ్మాయి దాంట్లో నుంచి బయటికి ఎలా పడాలి అనే విధంగా స్నేహంగా ఉండండి. మంచి చెడు ఏది చెప్పండి. ఈరోజు కుటుంబానికి మించిన గొప్ప స్నేహితులు ఎక్కడ దొరకరు అని చెప్పండి. అండ్ పాకెట్ మనీ విషయంలో ఎందుకు ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు అనే విషయాలు తెలుసుకోండి. పైసలు ఖర్చు పెట్టడం చాలా ఈజీ, సంపాదించడం ఎంతో కష్టం. మీరు ఎంతో కష్టపడి సంపాదించిన సంపాదనను ఒక్కరు ముద్దు, ఇద్దరు వద్దు, ఇద్దరు హద్దు అనుకుంటూ లిమిటెడ్గా పిల్లల్ని కంటూ వాళ్ళ భవిష్యత్తును బంగారుమయం చేయడం కోసం ఆస్తులు కూడబెడుతూ వస్తూ వాళ్ళు అడిగినన్ని పైసలు ఇస్తున్నారు. తప్పు కాదు. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళు పడిన కష్టాలు తెలియకుండా వాళ్ళ పిల్లల్ని పెంచాలి అని కోరుకుంటారు. అలా పెంచండి. కానీ పెంచే తరుణంలో తప్పటడుగులు వేస్తే చిన్నప్పుడు కొట్టి దారిలో ఎలా పెట్టారో ఇప్పుడు అలానే పెట్టండి. ఎంత నీచుడో చూసారా? నా భార్య అలాగే నా ప్రియురాళ్ళు అని చెప్తారట. అంటే భార్య వీడియోను కూడా తీసుకునేంత నీచ స్థితిలో మస్తాన్ సాయి లాంటి వెధవలు ఉన్నారు. నిజంగా భార్యనా, పెళ్ళైందా, భార్యలా లేకపోతే ఏంటా అనేది తెలియదు. ఒక అమ్మాయి బలహీన క్షణంలో అమ్మాయికి డ్రగ్సో మాదక ద్రవ్యాలు ఇచ్చేసి ఆ అమ్మాయిని లొంగపరుచుకొని ఇష్టపూర్వకంగానే వచ్చినట్టు చిత్రీకరించి అవి చూపిస్తూ ఆ అమ్మాయి మీద పదే పదే అఘాయిత్యం చేస్తున్న ఇలాంటి నీచులని ఏం చేయాలి అనేది మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక పోలీసులను కోర్టులను వేడుకొనేది ఏంటి అంటే వీడికి క్షమాభిక్షే లేదు. 300 వీడియోలు దొరికిన తర్వాత కూడా వీడిని ఈ కోర్టు నుంచి ఆ కోర్టు, ఆ కోర్టు నుంచి అని పై కోర్టు అని తిప్పారే అనుకో, నిజంగా ఆడపిల్లల విషయంలో న్యాయం జరగట్లేదు అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. వీడికి మరణ శిక్షకు మించి ఇంకా ఏ శిక్షకు వీడు అర్హుడు కాదు. డైరెక్ట్ వీడి విషయంలో ఎవిడెన్సెస్ కూడా దొరికినాయి, వీడియోలు కూడా దొరికినాయి, వాడే ఒప్పుకున్నాడు. ఇప్పటికి 2 సార్లు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యిండు. ఇంతకంటే ఆధారాలు ఏం కావాలి వీడికి డైరెక్ట్ ఉరిశిక్ష వేయడానికి? కాబట్టి వీలైనంతగా మస్తాన్ సాయికి ఉరిశిక్ష పడాల్సిందే. అవునంటారా కాదంటారా? నా ఆవేదనలో, నా కోపంలో, నా మాటల్లో తప్పుందంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ బలాన్ని పెంచుతుంది. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఛానల్ని అభిమానించే వాళ్ళు ఎక్కువ మంది ఉండడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోలను తీసుకురావడానికి కూడా మాకు కొంచెం పుషప్గా ఉంటుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అని మీరు నమ్మితే దాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఇందాకే చెప్పాను కదా, పైసలు సంపాదించడం చాలా కష్టం, ఖర్చు పెట్టడం చాలా ఈజీ. ఈరోజు ఈ ఛానల్ని నడిపించడానికి మేము చాలా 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 కష్టపడుతున్నాం.
ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు చేసే చిన్న చిన్న సహాయం ఈరోజు ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తోంది. ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి విషయాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు వాస్తవాలతో చూపించాలి అనేది మా తపన. దానికోసం అనుక్షణం పరితపిస్తూనే ఉన్నాం. కానీ ఆర్థికంగా చేయూత లేకపోవడం ద్వారా అడుగు వడివడిగా ముందుకు పడట్లేదు. కాబట్టి దయచేసి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాం. మీకు తోచిన సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి, ముందుకెళ్ళాలి అని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అందిస్తారు అని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం కూడా 8328500576 నెంబర్ని సంప్రదించండి. చాలాసార్లు చెప్తున్నామండి, ఎంతోమంది బిజినెస్ మ్యాన్స్ ఈ ఛానల్ని చూస్తూ ఉండొచ్చు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్కి ఆర్థికంగా చేయూతనిస్తుంది, మీ వ్యాపారాన్ని కూడా ప్రమోట్ చేస్తుంది. మా వ్యూవర్షిప్ కూడా బాగానే ఉంటుంది. మీరు చూస్తూ ఉండొచ్చు ప్రతి వీడియోకి వ్యూవర్షిప్ ఎంత ఉంది అనేది. కాబట్టి మీ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడంతో పాటు ఆర్థికంగా ఈ ఛానల్ ఒకరి సహాయం అడగకుండా నిలబడడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్ని ఆదుకోండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా సరే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.